Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అదేంటంటే స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ అనమాట. ఇప్పుడు ఈ సీజన్లో మనకి స్ప్రింగ్ ఆనియన్స్ బాగా దొరుకుతుంటాయి కదా, అదే ఉల్లి కాడలు అంటారు, ఉల్లి పొరక అని కూడా అంటారు. తెలంగాణ సైడ్ అయితే ఉల్లి పొరక అంటాము, ఇంకా ఇటు ఆంధ్ర సైడ్ అయితే మనం ఉల్లి కాడలు అని కూడా అంటారు. ఇప్పుడు బాగా దొరుకుతున్నాయండి ఇవి. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది, రేటు బాగానే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా దొరికినాయి అనమాట. తీసుకొచ్చాను. వీటిని మనం ఇప్పుడు స్పెషల్ రెసిపీ కింద చేస్తాను. డిఫరెంట్గా పప్పు వేసి వండుకుంటారు, చాలా వరకు టమాటా వేసి కర్రీ చేసుకుంటారు, చాలా రకాలుగా చేస్తారు. బట్ నేను ఎగ్స్ వేసి డిఫరెంట్గా చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాస్కైనా చపాతీస్కైనా రైస్లో అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి ఏం కావాలో ఎలా చేయాలో చూసి చేసి చూపిస్తాను మీకు, రండి. ముందుగా ఒక కట్ట తీసుకున్నానండి నేను, ఒక మీడియం సైజ్ కట్ట. దీన్ని చక్కగా నీట్గా ఏం లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కింద మట్టి ఏర్లు అవన్నీ ఉంటాయి దీనికి, ఇవన్నీ కూడా తీసేసి నీట్గా పెట్టుకోవాలి. కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్, చిన్న చిన్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని వేరుగా ఈ కాడల్ని వేరుగా కట్ చేసేసుకుందాం. ఇవి కూడా వాడతాను కర్రీలోకి, కాకపోతే ముందుగా ఇలా కట్ చేసేసుకొని ముందుగా మనం కాడల్ని ఇలా కోసుకుందాం. కాడలు కోసేస్తానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్న ఆనియన్స్, వీటిని కూడా కట్ చేసుకొని మనం తాలింపులోకి ఎలాగో ఆనియన్స్ వేసుకుంటాం కదా, వాటి బదులు ఈ ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్ లాగా. ఇదిగోండి ఆనియన్స్, మళ్ళీ ఇందులో ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇందులోకి మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. చిన్నప్పుడు మా మమ్మీ అయితే ఈ ఉల్లి పొరకతో చక్కగా పకోడీ కూడా వేసేదండి. స్కూల్ నుంచి వచ్చేసరికి మాకు పకోడీ వేసి పెట్టేది, చాలా టేస్టీగా చాలా బాగుండేది అనమాట. అప్పుడు మనకి మందులతో పండేవి కాదు కదా, ఆర్గానిక్గా ఉండేది, చాలా టేస్ట్ అనిపించేది. కొంచెం మగ్గించుకుందాం ఉల్లిపాయని. రెడ్ కలర్లో కొంచెం వేయండి, కలర్ మారింది కదా, కొంచెం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి మళ్ళీ ఒక స్పూన్ పసుపు, కలర్కి పసుపు వేసుకుందాం కొంచెం. ఇప్పుడు మనం కడిగి చక్కగా కట్ చేసి పెట్టుకున్నాం కదా స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిపరకని, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇది బాగా కలిపేసుకొని ఇలాగా దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు ఈ ఆయిల్లో మగ్గించుకుందామండి. ఇప్పుడు ఉల్లిపరక మగ్గిందో చూద్దాం. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇదిగో చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ నేను కొంచెం తక్కువే తీసుకున్నాను ఉల్లిగడ్డ, అందుకే కూర కొంచెం తక్కువ అవుతుంది. ఇద్దరు మటుకే కొంచెం అంతా వండుతున్నాను. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం అంత వేసాను. సో దీన్ని మనం ఇలా కలిపేసుకుందాం. ఇందులో వీలైతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టుకుందాం ఒక 2 నిమిషాల వరకు. చాలా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ కొట్టేసుకుందాం. ఇలాగా కొంచెం తక్కువే కాబట్టి నేను 2 గుడ్లు కొడుతున్నాను. కొంచెం ఎక్కువ వండుకునే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కొట్టుకోవచ్చు. దీన్ని ఇలా కలిపేసుకొని 2 మినిట్స్ పెట్టేసుకుంటే ఈ ఎగ్ మొత్తం దీన్ని ఫ్రై అయిపోతుంది, చక్కగా పట్టుకుంటుంది అనమాట ఉల్లి పరక్కి. ఒక 2 మినిట్స్ వరకు ఇలా మనం మూత పెట్టేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయిందండి, దగ్గరగా అంటుకుపోతుంది కదా. సో మనం ఇలా కలిపేసుకోవాలి. అయిపోయింది. లాస్ట్లో ఇందులో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, అది ఇలా దింపేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని దింపేసుకుంటే మనకి వేడివేడిగా చక్కటి spring onion eggs fry ready అయిపోయింది అనమాట. ఇది పుల్కాలకి, అన్నం వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి, పరాటాలకి ఎందులో అయినా కూడా సూపర్ టేస్ట్ అనమాట. ఎందుకంటే ఇది ఆనియన్ కదా, ఆనియన్ టేస్ట్ వస్తుంది కదా మొత్తం, అందుకు చాలా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ టైం మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. ఆనియన్స్ బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇవన్నీ కూడా తగ్గిస్తుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్కి వస్తుంది అనమాట ఇది తింటే. సో మీరు కూడా వండుకోండి ఇలాగా, సింపుల్గా అయిపోతుంది, పెద్ద హడావిడి లేకుండా. సింపుల్ రెసిపీ అండి. చూసారా ఎంత తొందరగా అయిపోయిందో. నేను ఎగ్స్ వేసాను కాబట్టి సాల్ట్ కనుక తక్కువ అనిపిస్తే ఒకసారి టేస్ట్ చూసి మీరు సాల్ట్ వేసుకోండి. చాలా టేస్టీగా ఉంది. నేనైతే టేస్ట్ చేసి చూసాను కూడా, చాలా కమ్మగా ఉంది. వేడి వేడిగా సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీతో ఇంకా నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.
Thanks for watching.